నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వారి 2026 సంవత్సర ఫలితాల గురించి. జ్యోతిష శాస్త్రరీత్యా గ్రహాల సంచారాన్ని బట్టి చూస్తే 2026లో వృశ్చిక రాశి వారికి చాలా కీలకమైన సంవత్సరంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. గత కొంతకాలంగా ఉన్న ఇబ్బందులకు ఈ కొత్త సంవత్సరంలో పరిష్కారం దొరికే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా 2026లో జరిగే ఒక ప్రధాన గ్రహ మార్పు వల్ల వృశ్చిక రాశి వారికి జీవితంలో సానుకూల మార్పులు వచ్చే ఆస్కారం ఉంది. కెరియర్, డబ్బు, ఆరోగ్యం విషయంలో గ్రహాలు ఎలాంటి ఫలితాలు సూచిస్తున్నాయి, మంచి ఫలితాలు పొందడానికి ఏం చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పే విషయాలన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడుతున్నాయి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. కర్మకారకుడైన శని భగవంతుడు ఈ సంవత్సరం మొత్తం మీనరాశిలో అంటే మీ రాశికి 5వ ఇంట పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహుకేతువులు రాహు కుంభంలో 4వ ఇంట, కేతువు సింహంలో 10వ ఇంట కొనసాగుతున్నాడు. గురువు విషయానికి వస్తే మీకు ఇక్కడ ఒక విశేషం ఉందండి. సంవత్సరం మొదట్లో గురువు మిథున రాశిలో అంటే 8వ ఇంట ఉంటారు. కానీ జూన్ 2, 2026న గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి కర్కాటకం 9వ ఇల్లు అంటే భాగ్యస్థానం. పైగా గురువుకి అది ఉచ్చస్థితి కావడం వల్ల ద్వితీయార్థంలో అంటే సెకండ్ హాఫ్లో వృశ్చిక రాశి వారికి మంచి యోగం పట్టే అవకాశం ఆస్ట్రాలజీ ప్రకారం కనిపిస్తుంది. ఈ గ్రహ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి 2026లో ఉద్యోగం, కెరీర్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఫలితాలు రెండు రకాలుగా ఉండే అవకాశం ఉంది. జనవరి నుండి మే వరకు ఒక రకంగా ఉంటుంది. జూన్ 2 తర్వాత ఒక రకంగా ఉంటుంది. ముందుగా జనవరి నుండి మే వరకు ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. 8వ ఇంట గురువు సంచారం వల్ల పని ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. అధికారులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగ మార్పులకు ఇది అంత అనుకూల సమయం కాకపోవచ్చు. జూన్ 2 తర్వాత గురువు 9వ ఇంట్లోకి మారిన తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు వచ్చే ఛాన్స్ ఉంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఆటంకాలు తొలగి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. 10వ ఇంట కేతు ఉండడం వలన ఆధ్యాత్మిక, వైద్య లేదా టెక్నికల్ రంగాల్లో ఉన్నవారికి వృత్తిపరంగా కలిసొచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి నేను చెప్పే సూచన ఏమిటంటే మే వరకు కూడా ఓపికతో ఉండండి. ఆ తర్వాత కెరీర్లో మంచి గ్రోత్ ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. తదుపరి కుటుంబం పరంగా చూస్తే 4వ ఇంట రాహు సంచారం వల్ల గృహంలో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. స్థానచలనం లేదా ఇల్లు మారే ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. తదుపరి ప్రేమ, పెళ్లి, వివాహం కోసం చూస్తున్న వారికి ఇది సానుకూల సమయంగా చెప్పుకోవచ్చు. జూన్ తర్వాత గురుబలం తోడవడం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి పెద్దల అంగీకారం లభించే ఛాన్స్ ఉంది. సంతానం కోసం ఎదురుచూసే వారికి కూడా ఇది ఆశాజనకమైన సమయంని చెప్పాలి. ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయకూడదు. సంవత్సరం ఆరంభంలో చిన్నపాటి ఉదర సంబంధిత లేదా అజీర్తి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సరైన ఆహార నియమాలు, వాకింగ్ పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తదుపరి పరిహారాలు. గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నా దైవారాధన వల్ల ప్రతికూలతను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పెంచుకోవచ్చు. 2026లో వృశ్చిక రాశి వారికి నేను చెప్పే ఈ చిన్న పరిహారాలు పాటించడం మంచిది. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం లేదా ఆరాధించడం వల్ల మేలు జరుగుతుంది. సంవత్సరం ప్రథమార్థంలో ఒత్తిడిని తగ్గించడానికి గురువారాల్లో గురుచరిత చదవడం మంచి చేసే అవకాశం ఉంది. మూగజీవులకి లేదా పశువులకి ఆహారం వేయడం వల్ల రాహు శని దోషాలు తీవ్రత తగ్గే అవకాశం ఉంది. నమ్మకంతో చేసే ఏ పరిహారం అయినా సరే మంచి ఫలితాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇది వృశ్చిక రాశి వారి 2026 గోచార ఫలితాల విశ్లేషణ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.